మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో మీ ఎద్దుకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి అంతా మీరు బాగా నిద్రపోయారని నేను నమ్ముతున్నాను దేవుని పిల్లారా. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మా ఎడల మీ ఎడల కృప చూపాడు. మేము కూడా బాగా నిద్రపోయాం. అందుకనే పొద్దున్నే లేచి మనందరం కూడా మళ్ళీ ఏం చేస్తున్నాం, మన హృదయాలు వెలిగించుకొని రోజంతా సంతోషంగా ఉండాలని చెప్పేసి ప్రభు మాటల దగ్గరికి వచ్చినాం. ఇంతకీ దేవుడు ఈరోజు ఎలాంటి మాటలతో మన హృదయాన్ని వెలిగించాలనుకుంటాడు, మనకు ఆహారం పెట్టాలనుకుంటున్నాడని మనం చూడగలిగితే ఒకసారి లూకా సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయా ప్రాప్తురాలా నీకు శుభము. నిజమండి, నిజంగా ఈ మాట చూస్తుంటే చాలా ఆశ్చర్యం వేసేది కదా. దయాప్రాప్తురాల నీకు శుభము. ఏమండి, ఒక శ్రమను ఆమె నెత్తి మీద పెడతా శుభమని చెప్తున్నాడు ఏంది దేవుడు? మనం చూడగలిగితే దేవుని పిల్లారా, మనకు కూడా ఒక శ్రమ తర్వాత దేవుని పిల్లలారా చాలా సంతోషం వచ్చింది. మీకు తెలుసో తెలియదు, అనుభవించారో లేదో. ఇప్పుడు మరియమ్మ గారికి ఒక శ్రమే, శ్రమ ద్వారా ఒక మాట చెప్తున్నాడు, దయాప్రాప్తురాలు నీకు శుభము, సంతోషకరమైన వార్త, నీకు శుభం కలగబోతుందని చెప్తున్నాడు దేవుని పిల్లలు. అంటే దయాప్రాప్తురాలు అంటే ఎంత శ్రమనైనా తీసుకోగలిగే హృదయము, ఎంత శ్రమనైనా భరించగలిగే హృదయము. అంటే ఆ హృదయం ఎవరికి ఉందంటే దేవుడికి ఉంది. అందుకనే దేవుడు కూడా దయగలిగిన వాడనే మాట వింటాం మనం. అందుకనే దయాప్రాప్తురాల నీకు శుభము అని చెప్తున్నాడు దేవుని పిల్లలు. మనకు కూడా ఒక శ్రమకాలం వచ్చినప్పుడు, ఆ శ్రమకాలం ముగిసేటప్పుడు దేవుని పిల్లలు ముందే దయాప్రాప్తురాల నీకు శుభం, నీకు శ్రమ రాబోతుందని చెప్పగలిగే స్థితిలో మనం అందరం ఉండునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఆనాటి కాలంలో యేసుక్రీస్తు వారిని భూమి మీదకి అతన్ని ఒక కన్యక గర్భంలోకి తీసుకురాబోయే ముందు ఆమెను దర్శించి, ఇదిగో దయాప్రాప్తురాల నీకు శుభమని చెప్తున్నావు నాయన. మా జీవితంలో కూడా నీ సువార్త పనిలో ఒక శ్రమ అనేది నా తండ్రి నువ్వు ఇవ్వబోయేటప్పుడు మాకు కూడా దయాప్రాప్తురాల నీకు శుభం, ఒక శ్రమ రాబోతుంది, ఆ తర్వాత గొప్ప విజయం అని చెప్పబోయే నీకు నా తండ్రి ఆ శ్రమను మేము ప్రేమతో స్వీకరించి జయించి నీ వలన నా తండ్రి మేము ఘనత పొందినట్లు కృప చూపమని అడుగుతున్నా తండ్రి నైనా. అట్టి ఎవరైతే తండ్రి శోధనను జయించలేక పడిపోయి నువ్వు మాకు వద్దు అని ఎంతమంది అయితే దూరమై ఉన్నారో అట్టి బిడ్డలందరూ నీ దగ్గరికి వచ్చి తండ్రి ఆ శ్రమలని నా తండ్రి వాటిని సహించి దయగలిగిన మనసు కలిగిన వారై నీ వైపు తిరిగే భాగ్యమను గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.